Battula Pentaiah Mudiraj గారి అకాల మరణం కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు తీరని లోటు. ఆయన మంచితనానికి, నిస్వార్థ సేవలకు గుర్తుగా నిలిచిన వ్యక్తి. రిటైర్డ్ ఎయిర్ ఫోర్స్లో పలు సేవలందించిన ఆయన తన గ్రామానికి ఒక పెద్ద దిక్కుగా ఉండేవారు. ఇలాంటి ఘోర రోడ్డు ప్రమాదం జరగడం దురదృష్టకరం. గుర్తు తెలియని వాహనాన్ని మోజలిస్టిక్ త్వరగా గుర్తించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను డిమాండ్ చేయడం సముచితమే. ఆయన భార్య యాదమ్మ, పిల్లలు, కూతురు సంతోష, అనిత, రాజు, పాండు, అల్లుళ్ళు రామ్దాస్, శంకర్ ముదిరాజ్, కనకేష్ ముదిరాజ్, అలాగే ఇతర కుటుంబ సభ్యులు శోక సముద్రంలో మునిగారు. మా చిన్నాన్న ఎల్లప్ప ముదిరాజ్ మాట్లాడుతూ ఈ దుర్ఘటన జరగడం బాధాకరమైన విషయం. మాకు పెద్ద దిక్కైన చిన్నాయన ఆత్మకు శాంతి కలగాలని కోరుచున్నాం. ఏఎస్ఐ రిటైర్డ్ పోలీసు బత్తుల రామకృష్ణ మాట్లాడుతూ ఊరికి వచ్చినప్పుడల్లా నవ్వుతూ పలకరించేవారని తెలిపారు. పెంటయ్య ముదిరాజ్ మా ఊరికి తీరని లోటు అని భావోద్వేగంతో తెలిపారు. భగవంతుడు ఆయన ఆత్మకు శాంతి కలిగించాలని, ఆయన కుటుంబ సభ్యులు ఈ శోకాన్ని తట్టుకోగల శక్తిని పొందాలని ప్రార్థిస్తున్నాం.